కొండపిలో నిన్న జరిగిన గొడవకి వైసీపీకి ఏమాత్రం సంబంధం లేదన్నారు మంత్రి అంబటి రాంబాబు. దాడులు, ఘర్షణలను ప్రోత్సహించే మనిషిని కాదన్నారు. లక్ష్మీనారాయణ వెళ్లేటప్పుడు అక్కడికి పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్లుంటే బాగుండేదన్నారు. అనవసరంగా కన్నా లక్ష్మీనారాయణ తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు మంత్రి అంబటి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇద్దరు సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి చిన్న అంశం కూడా రాజకీయం చోటు చేసుకుంటుంది. రాత్రి తొండపిలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ వెళ్ళినప్పుడు అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది, రాళ్లు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు మంత్రి అంబటి రాంబాబు ఉన్నారు. సార్, ప్రధానంగా ఇవాళ తొండపిలో జరిగిన ఘటన, కన్నా లక్ష్మీనారాయణ మీద రాళ్లు రువ్వటం, అక్కడ పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుకోవాలని చూడటం ఏ విధంగా చూడాల్సి ఉంటుంది?
అది నేనేమంటానంటే కన్నా లక్ష్మీనారాయణ గారు కావచ్చు, నేను కావచ్చు, ఎవరి మీదైనా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు రాళ్ళు రువ్వటం అనేది ప్రజాస్వామ్యంలో అందరూ ఖండించవలసినటువంటి అంశం. అక్కడ యాక్చువల్గా ఏం జరిగింది ఫ్యాక్టు తెలీదు. నిన్న సాయంత్రం నేను కూడా మీడియాలో చూశాను, పోలీస్ వారితో మాట్లాడాను. పోలీస్ వారు తగిన యాక్షన్ తీసుకోవటం వల్ల సప్రెస్ అయిపోయింది. కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ ఊరు వెళ్ళి ఒక బహిరంగ సభ పెట్టేటప్పుడు he must take a permission of the police, otherwise at least ఒక లెటర్ అన్న ఇవ్వాలి. He has not intimated. సరే వెళ్ళాడు, వెళ్ళిన తర్వాత ఏదో కొంతమంది రాళ్ళు వేశారన్నారు, వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు అంటారు, వాళ్ళందరూ మా పార్టీ వాళ్ళు అనేది ఒకటి మాట. రెండో మాట ఏంటంటే నేనే దాన్ని ప్రోత్సహించాననేటువంటి మాట. అది వాస్తవాలు ఏంటో బయటికి రావాలి తప్ప ఆయన చెప్పిందంతా నిజమని అనుకోవడానికి వీల్లేదు. నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నా, నా రాజకీయ జీవితం అంతా పరిశీలించుకోండి, దాడుల్ని ప్రోత్సహించే మనిషిని కాదు, ఘర్షణలు ప్రోత్సహించే మనిషిని కాదు. నేను శాంతిగా ఉండాలి అందరూ అని కోరుకునేటటువంటి వ్యక్తిని. ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుంటారు, తప్పులేదు. కానీ రాళ్ళు రువ్వటం, దౌర్జన్యం చేయటం, వాళ్ళని రానికపోవటం ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించేటటువంటి వ్యక్తిని కాదనే విషయం నా సత్తెనపల్లి ప్రజానీకానికి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కాకపోతే అంటే Tondapi is somewhat a typical village, problematic village. Last time నేను అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారు అప్పుడు క్యాండిడేట్గా ఉన్నారు, ఇప్పుడు ఎంపీగా ఉండి మా పార్టీ నుంచి రిజైన్ చేశారు. మీ ఇద్దరం తొండపి వెళ్ళినప్పుడు కూడా మా మీద కూడా రాళ్ళు వేశారు. అక్కడ ఒక ఘర్షణ వాతావరణం ఎందుకన్నా ఫ్యాక్షన్గా ఉంటుంది. కాబట్టి అక్కడ జరిగినటువంటి సంఘటన పూర్వపరాలు తెలుసుకోకుండా కన్నా లక్ష్మణ్ గారు నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నాడు. ఇది అంబటి రాంబాబు గారి ప్రోత్సాహంతో, మంత్రి గారి ప్రోత్సాహంతో, గంజాయి తాగారని, ఏదేదో ఇది అటెంప్ట్ టు మర్డర్ చేశారని, చంపడానికి ప్రయత్నం చేశారని ఏయో చెప్తారు. He wants to take a political advantage. తీసుకొని పొలిటికల్ అడ్వాంటేజ్ ప్రజలు గమనిస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. I'm not such, నేను అలాంటి రాజకీయ నాయకుడిని కాదు, ప్రోత్సహించేటటువంటి రాజకీయ నాయకుడిని అంతకంటే కాదు.
అయితే అధికార పార్టీ నేతలు ఎవరో కూడా అటువంటి పర్మిషన్ తీసుకుంటున్నారని కన్నా గారు గతంలో కూడా పోలీసులను క్వశ్చన్ చేసిన నేపథ్యం ఉంది.
నేను అనేది ఏంటంటే పర్మిషను తీసుకోవాలి, ఇస్తారా ఇవ్వరా, that is a different matter. You must apply for it.
నేను పలానా ఊరు వెళ్తున్నాను ఎన్నికల ప్రచారానికి అని ఒక కాగితాన్ని పెట్టాలిగా. పర్మిషన్ ఇస్తారా ఎవరో police, that is a different matter. నువ్వు అసలు at least you have to send a letter to the police, నేను పలానా ఊరు వెళ్తున్నాను. పైగా తొండపి లాంటి విలేజ్ వెళ్తున్నప్పుడు బహుశా ఆయన తొండపి గురించి తెలియదేమో, కొత్తగా వచ్చాడు కదా. ఏ ఊరు వెళ్ళినా ఈ మస్ట్ ఇంటిమేట్, ఒక కాగితం రాసి మేము ఊరు వెళ్తున్నాం, మా పర్మిషన్ కావాలి, ఇస్తారా ఎవరో, that is a different matter. ఇవ్వకపోతే పొలిటికలైజ్ చేసుకో, నాకు అభ్యంతరం లేదు. అసలు నువ్వు కాగితం కూడా పెట్టకుండా వెళ్ళావే, that is wrong అంటాను.
ఇది పరిస్థితి. ముఖ్యంగా ఎవరైతే రాజకీయ నాయకులు గ్రామాల్లో పర్యటించేటప్పుడు పోలీసులకు కనుక సమాచారం ఇచ్చినట్లయితే ఆ పరిస్థితిని కొంత కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఎటువంటి దాడులు ప్రోత్సహించే మంత్రిని కాదు, అటువంటి వ్యక్తిని కాదని అంబటి రాంబాబు అంటున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.